ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము 26. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థ పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోర్ఉభయోర్ అపి స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోర్ అపి తాన్ సమీక్ష్య స కౌంతేయ సర్వాన్ బంధూన్ అవస్థితాన్ తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్ కృపయా పరయా విష్టో విషీదన్నదమబ్రవీత్. కృపయా పరయా, పరయా అని రెండు అవగ్రహాలు ఇవ్వడం జరిగింది. అంటే ఆ యొక్క అర్జునుల వారికి రాగము కలిగింది అంటే అక్కడ చాలా విషాదం వచ్చింది కాబట్టి అక్కడ అలా చూపిస్తూ ఉంటారు. పరయావిష్టో కృపయా పరయా విష్టో విషీదన్నదమబ్రవీత్. భావాన్ని పరిశీలించినట్లయితే తర్వాత అర్జునుడు అక్కడ ఉభయ పక్షముల సేనల ఎందును నిలిచి ఉన్న పినతండ్రులను, పెదతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనమలను, అలాగే మిత్రులను, మామలను, ఆత్మీయులను అందరినీ చూచెను. అప్పుడు కుంతీపుత్రుడగు అర్జునుడు ఆ బంధువులందరినీ బాగా చూచి మిక్కిలి రాగముతో కూడిన వాడై శోకించుచు ఈ వచనమును పలికెను. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము 26, 27, 28 ఈ మూడింటికి ఒకే భావం వస్తుంది.
అవి పరిశీలించినట్లయితే తత్రాపశ్యత్ స్థితాన్ పార్థ పితృనద పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోర్ ఉభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్ కృపయా పరయావిష్టో విసీదన్నదమబ్రవీత్. 28వ ప్రారంభ శ్లోకం ఏదైతే ఉంటుందో ఇక్కడి నుంచి అర్జున విషాద యోగము ప్రారంభమవుతుంది అని తెలుసుకోవాలి. అధ్యాయము పేరు అర్జున విషాద యోగము అయినప్పటికీ కూడా ప్రారంభంలో అంత భీష్ముల వారు యుద్ధములో 10 రోజుల తర్వాత పడిపోతే ఆ విషయాన్ని సంజయుల వారు ధృతరాష్ట్రుల వారికి చెప్తే అసలు యుద్ధంలో ఏం జరిగిందనేసి ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనే శ్లోకం చెప్పడము మొట్టమొదటిది. తర్వాత దుర్యోధనుల వారు ఇరు సేనలలో సైనికుల్ని, సైన్యాధిపతులని, వీరుల్ని పరిచయం చేయడము, తర్వాత ఇరుపక్కల శంఖాలను పూరించుకోవడము, ఇంకా యుద్ధం ప్రారంభం అవుతుంది. ఇంకా ఆ సమయంలో అర్జునుల వారికి ఒక ఆలోచన వస్తుంది, ఒక మలుపు తిరిగే ఆలోచన. రెండు సైన్యములలో ఉండేవారిని నేను చూడాలి అంటారు. ఆ చూసే సమయంలో కూడా ధార్తరాష్ట్రే దుర్బుద్ధే అంటే ఆవేశంతో ఉన్నాడు, దుర్బుద్ధి గల ధృతరాష్ట్రుల కుమారులు నేను చూడాలనుకుంటున్నారు, ఇంకా బాణాలు వదలడమే తరువాయి. ఈ సమయంలో శ్రీకృష్ణ భగవానుల వారు ఒక మ్యాజిక్ లాంటిది అద్భుతమైన చమత్కారం చేశారనమాట. ఏమిటంటే రథాన్ని తీసుకొచ్చి ఇరు సేనల మధ్యలోనే నిలబెట్టారు. కానీ ముఖ్యులు ఎవరంటే భీష్మ పితామహులు, ద్రోణాచార్యుల వారు. ఎవరి మీద అంతులేని ప్రేమ ఉంటుందో, ఆ ప్రేమ అనకూడదు, రాగము అనాలి. అంతులేని రాగం ఉంటుందో, ఈ రాగం ఎవరి మీద ఉంటుందో వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చారు. అంటే భగవద్గీత బోధ ప్రారంభము చేయాలి అని భగవానుల వారు సంకల్పించారు. లేకుంటే ఆ రథాన్ని దుర్యోధన దుశ్శాసనులు ఎదురుగా నిలబెట్టి ఉంటే వెంటనే అర్జునుల వారు బాణాలు ప్రయోగించేవారేమో. అందుకే భగవానుల వారిని హృషికేశుడు అన్నారు. అంటే హృషికేశుడు అంటే ఎవరి మనస్సుల్లో ఏం ఆలోచనలు ఉన్నాయో తెలుసుకోగలిగే శక్తి ఉన్నవారు శ్రీకృష్ణ భగవానుల వారు. ఒక ఉపనిషత్తులోని చక్కని శ్లోకాన్ని చెప్పుకుందాము. అనేక ఉపనిషత్తుల్లో పరబ్రహ్మ గురించి ఉంటుంది. అనేక ఉపనిషత్తులు, అన్ని ఉపనిషత్తుల్లో ఉంటుంది. పైంగల ఉపనిషత్తు అనేసి ఇందులో మొదటి అధ్యాయము 3వ ఒక మంత్రం ఉంటుంది, చక్కని మంత్రం ఉంటుంది. భగవత్ తత్వం అంటే ఏంటి, శ్రీకృష్ణ భగవానుల తత్వం ఏంటి అనేది ఈ శ్లోకం చక్కగా చెప్తుంది. సస్వాధీనమాయ సర్వజ్ఞ సృష్టి స్థితి లయానాం ఆదికర్త జగత్ అంకుర రూపో భవతి తస్మిన్ విలీనం సకలం జగత్ ఆవిర్భావయతి. పైంగులోపనిషత్తు 1వ అధ్యాయం 3వ మంత్రం. అద్భుతమైన మంత్రం అండి. అంటే ఈ భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఈయన ఎలా ఉంటారంటే సస్వాధీన మాయః, అంటే మాయను తన ఆధీనంలో ఉంచుకుంటారంట. మనం ఇంతకు ముందు పరబ్రహ్మము యొక్క చైతన్య శక్తి నుంచే మాయ వచ్చిందని చెప్పుకున్నాం కదా. అంటే ఆ యొక్క భగవంతుడు అవతారాలు తీసుకురావాలి అంటే ఈ భూమి మీదకు వచ్చి ధర్మ సంస్థాపనము, ఆ యొక్క దుష్టులను శిక్షించాలంటే మాయను ఆ యొక్క స్వాధీనము చేసుకొని అవతారం తీసుకుంటారు. అయితే మాయను స్వాధీనం తీసుకొని అవతారం తీసుకున్నారు కదా, మాయకి లోపడి ఉంటారంటే ఎట్టి పరిస్థితుల్లో మాయకి లోపడి ఉండరు, మాయాతీతులుగానే ఉంటారు. అందుకే గీతలో దైవి హేష గుణమయి మమ మాయా దురత్యయ, ఈ మాయను మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఛేదించలేము, కానీ నన్ను శరణు వేడితే ఛేదిస్తామంటే అర్థం ఏంటి? మాయ కన్నా అతీతంగా ఉన్నవారు. మాయ ద్వారా రూపాన్ని తీసుకున్నారు, కానీ మాయ కన్నా అతీతంగా ఉన్నారు. సృష్టి స్థితి లయానాం ఆదికర్త జగత్ అంకుర రూపో భవతి. సృష్టి స్థితి లయములకు ఎవరైతే కారణమై ఉన్నారో ఆదికర్త జగత్, అన్నింటికీ ఆదికర్త ఎవరంటే శ్రీకృష్ణ భగవానుల వారు. అలాగే తస్మిన్ విలీనం సకలం జగత్ ఆవిర్భవతి అంటుంది. అంటే ఈ రూపాన్ని తీసుకున్నప్పుడు, అంటే ప్రస్తుతం వర్తమాన కాలంలో, రూపాన్ని తీసుకోకముందు పూర్వకాలంలో, అలాగే తర్వాత దేహం విడిచిన తర్వాత భవిష్యత్ కాలంలో, అంటే భూతకాలంలోనూ భగవానుల వారు ఉన్నారు, ప్రస్తుత కాలంలోనూ ఉంటారు, వర్తమాన కాలంలో ఉంటారు, భవిష్యత్ కాలంలో ఉంటారు అనమాట. అంటే భూత భవిష్యత్ వర్తమానమును ఎరిగి ఉన్నవారు, సృష్టి స్థితి లయములకు కారణమైన వారు. గీతలో ఇలాంటి మాట ఇంకొకటి చెప్తారనమాట. ఈ జీవులు ఎవరైతే ఉన్నారో వారి అనేక జన్మలు, గడిచిపోయిన జన్మలన్నీ తెలుసు, గడిపోయిన జన్మలే కాదు వాళ్ళ మనసుల్లో ఉండే విషయాలు తెలుసు. వర్తమాన కాలంలో ఏ జీవులైతే ఉన్నారో వారి గురించి, వారి యొక్క ఆలోచనల గురించి తెలుసు. రాబోయే తరాలలో ఎవరైతే జీవులు పుట్టబోతూ ఉన్నారో వారి గురించి నాకు చక్కగా తెలుసు, వారి యొక్క ఆలోచనలు కూడా నాకు తెలుసని భగవానులు వారని చెప్పారనమాట. ఆ భగవత్ తత్వం అనేది ఇక్కడ చక్కగా మనకు శ్రీకృష్ణ తత్వము ఈ యొక్క పైంగలోపనిషత్తులో చక్కగా కనిపిస్తూ ఉంటుంది. సస్వాధీనమాయ సర్వజ్ఞ సృష్టి స్థితి లయానాం ఆదికర్త జగత్ అంకుర రూపో భవతి తస్మిన్ విలీనం సకలం జగత్ ఆవిర్భవతి అనేసి చక్కని శ్లోకం అన్నమాట. అంటే భగవద్గీత అంకురార్పణ చేయాలని భగవానుల వారు సంకల్పించారు కాబట్టి ఆ రథాన్ని తీసుకువచ్చి ఆ యొక్క భీష్మ పితామహుల వారు ద్రోణుల వారి దగ్గరికి తీసుకురావడం జరిగిందనమాట. ఇప్పుడు అర్జునుల వారు అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేస్తున్నారంటే అందరినీ చూడడం ప్రారంభించారనమాట. ఎవరెవరిని? పితృనద పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తదా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోర్ ఉభయోరపి. ఇక్కడ పరిశీలించినట్టయితే పితృన్ అంటే తండ్రి వరుస అయ్యేవారు ఎవరంటే అక్కడ కురువంశంలో ఆ సమయంలో భూరిశ్రవులు ఉన్నారనమాట. వీరు తండ్రి వరస అవుతారనమాట. పితామహాన్ అంటే భీష్ముల వారు, సోమదత్తుల వారు, బాహ్లీకుల వారు, వీరు తాత వరుసలు అవుతారనమాట. ఆచార్యాన్ గురువు వరుసలు ఎవరున్నారు అక్కడ? ద్రోణాచార్యుల వారు, కృపాచార్యుల వారు గురువులు అక్కడే ఉన్నారనమాట. మాతులాన్ అంటే మేనమామలు ఎవరున్నారు? శల్యుల వారు ఉన్నారు, శకుని వారు ఉన్నారు. ఇక్కడ పురుజిత్తు, కుంతిభోజులు వారు అనేసి ఈ యొక్క మేనమామలు ఉన్నారనమాట. భ్రాతృన్ అంటే సోదరులు, దుర్యోధనాదులు అక్కడ ఉన్నారు కదా, సోదరులే కదా. ఈ యొక్క నకుల సహదేవులు, ధర్మరాజుల వారు వీరంతా కలిపి సోదరులు లెక్కే అనమాట. అలాగే కైకేయులు అని వంశస్థులు ఉంటారు, విందానువిందులు ఉంటారు, వీరందరూ కూడా సోదరుల వరుస అవుతారు అనమాట. పుత్రాలంటే పుత్ర వరుసలు, అభిమన్యుడు ఎలాగ పుత్రుడే, అలాగే ఉప పాండవులు, కానీ దుర్యోధనుల కుమారులు లక్ష్మణుల వారు, దుశ్శాసన పుత్రులు, అలాగే భీముల పుత్రులు ఘటోత్కచుల వారు, అర్జునుడి పుత్రుడు ఇరావంతుడు మహావీరుడు ఉన్నాడనమాట. ఈ విధంగా పుత్ర వరసల లెక్క అక్కడ ఉన్నారనమాట. సఖీం అంటే స్నేహితులు ఉన్నారు. అశ్వత్థామ చాలా స్నేహితుడు అనమాట. సంజయుడు, ఇప్పుడు మనం భగవద్గీతలో చెప్పుకునే సంజయుల వారు చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు అర్జునుల వారికి అనమాట. స్వసురాన్ అంటే ఇక్కడ మామలు, ఇంతకు ముందు మాతుల అని వచ్చింది కదా, అది మేనమామలు, ఇక్కడ మామలు అనమాట. మామలు అంటే పిల్లనిచ్చిన మామలు. ద్రుపదుల వారు ద్రౌపది అమ్మవారు ఇచ్చారు కాబట్టి అక్కడ ఆయన మామ అవుతారు. శైబ్యులు అంటే శైబ్యులు పుత్రిక దేవిక అమ్మవారిని మన ధర్మరాజుల వారు చేసుకుంటారు కాబట్టి ఈయన మామ వరుస అవుతారనమాట. అలాగే సుహృత్, సుహృత్ అంటే ఏంటంటే విరాట మహారాజు అంటే స్నేహితులు, హితము చేకూర్చడానికి వచ్చిన వారు. విరాట రాజు గారు, సాత్యకి, కృతవర్మ, భగదత్తుడు వీళ్ళంతా కూడా ఏమవుతారంటే స్నేహితుల మాదిరిగా అవుతారనమాట. ఈ విధంగా రెండు సైన్యాలలో ఉండే వీళ్ళందరినీ కూడా చక్కగా చూడడం జరిగిందనమాట. అయితే ఇక్కడ ఒక మాట ఉపయోగించడం జరిగింది, పితృన్ అనేసి ఒక మాట ఉంటుందన్నమాట. పితృన్ అంటే ఆచార్యాలంటే గురువులు ఎంతమైనా ఉండొచ్చు, మామలు ఎంతమైనా ఉండొచ్చు, సోదరులు ఎంతమంది అయినా ఉండొచ్చు. పితృన్ అంటే బహువచనం అనమాట. తండ్రులను అంటే, తండ్రులను అంటే ఇప్పుడు ఎక్కువ మంది చూపిస్తున్నారు కదా, తండ్రి ఒకరే ఉంటారు కదా, ఫ్లోరల్ అంటే బహువచనంలో చూపిస్తుంది కదా. అంటే ధర్మశాస్త్రంలో ఒక చక్కని శ్లోకం ఉంటుంది. తండ్రులు 5 మంది ఉంటారనమాట. అది ఎలాగనే ధర్మశాస్త్రం చెప్తుంది. జనితాచ ఉపనేతాచ యశ్చ విద్యాం ప్రయచ్చతి అన్నదాత భయత్రాత పంచైతే పితృస్మృతాః. ఈ విధంగా 5 మంది అన్నదమ్ములకు తండ్రులు మనకు కనిపిస్తూ ఉంటారు.
శ్రీకృష్ణార్పణమస్తు.